Hi, అందరికీ నమస్కారం. చాలా షాకింగ్గా ఉంది ఇంత మీడియా చూస్తే. అసలు ఇది నరేంద్ర మోదీ ఒక సైడు, రాహుల్ గాంధీ ఒక సైడ్ కొట్లాడతారు కదా, అప్పుడు ఇంత మీడియా జాయిన్ అవుతుంది. యాక్చువల్లీ అప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇంత మీడియా జాయిన్ అవ్వదు. ఇంత సెన్సేషనల్గా నడుస్తుంది ఇవాళ you know the elections here. నమ్మలేకపోతున్నాను. అండ్ అందరూ అన్ని పక్కన నాకు ఫ్రెండ్సే. నరేష్ గారితో కూడా పని చేశాను, శివాజీ రాజా గారితో కూడా పని చేశాను. చాలా డిలేమాలో ఉన్నాను ఎవరికి ఓటు ఇస్తాను అని. కానీ అందరూ మంచోళ్ళే, సో మంచిదే నడుస్తుంది. అండ్ ఇంత కాంపిటీషన్ అయ్యి అండ్ అన్ని ఆర్టిస్టులు వచ్చి ఓటేసి వాళ్ళ ఫేవరెట్స్ని సెలెక్ట్ చేస్తే, నేను చాలా లేడీస్ని ఈ పర్టిక్యులర్ నరేష్ గారి ప్యానెల్, శివాజీ సార్ ప్యానెల్ తప్ప నేను చాలా లేడీస్ ఆర్టిస్ట్ని, తర్వాత లేడీస్ ఎవరెవరు నించుకున్నారో వాళ్ళందరికీ ఓట్స్ ఇవ్వడానికి పోతున్నాను. ఎందుకంటే మన ఇండస్ట్రీలో లేడీస్ ఎక్కువ ఉంటే మన ఫర్మ్లో, మా అసోసియేషన్లో ఎక్కడో అది ఒక లేడీ ఆర్టిస్ట్కి, గర్ల్స్, కొత్త కొత్త గర్ల్స్ ఆర్టిస్ట్కి ఎవరెవరు వస్తున్నారో వాళ్ళకి ఎక్కడో ఒక చోట ప్రొటెక్షన్, ఆ అమ్మాయిల ప్రొటెక్షన్ కోసం చాలా మంచిగా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. And so I'm going to encourage a lot of women panelists and nothing against the men. Naresh గారు కూడా చాలా చాలా మంచి ఫ్రెండు, శివాజీ రాజా గారు కూడా చాలా చాలా మంచి ఫ్రెండు. కానీ ఎవరైనా గెలిస్తే కూడా నాకు మేము మనలోనే ఒకరు గెలిచారని నాకు ఒక ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఒక చేంజ్ తీసుకొని రావాలి, చాలా ఇంప్రూవ్మెంట్స్ చేయాలి. సో ఇది ఒక చాలా మంచి మూమెంట్ that artist వచ్చి ఓట్ చేస్తున్నారని. ధన్యవాదాలు.
Thank you all media మిత్రులకి, ఛానల్ యజమానులకి వెరీ వెరీ thanks. ఈ సంవత్సరం మా యూనియన్ ఎలక్షను వెరీ ఇంట్రెస్టింగ్గా, వెరీ టఫ్గా ఉంది. పోయిన సంవత్సరం కొంచెం గొడవల వలన ఈ సంవత్సరం లోపల కూడా చాలా మేము ఓటేసి వస్తున్నాం. ఇప్పుడు చాలా స్మూత్గా, సిస్టమేటిక్గా ప్లాన్ చేయడం జరుగుతుంది. Very good. ఎందుకు ప్రతి మనిషి కూడా కాంపిటీషన్ అనేది చాలా ఇంట్రెస్ట్. ఈ సంవత్సరం కాంపిటీషన్ బాగుంది. కాంపిటీషన్ విన్ ఎవరు అనేది మనకి ఆఫ్టర్ ఈవినింగ్ మనకు తెలుస్తుంది. గుడ్. ఇప్పుడే అన్నయ్య చిరంజీవి అన్నయ్య గారు, నాగార్జున బాబు గారు ఎంటర్ అయ్యారు. Thank you, thank you, thank you very much. Thank you.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.